తెలంగాణలో phone tapping case సంచలనం సృష్టిస్తోంది. గత ప్రభుత్వంలో కొందరు పోలీస్ అధికారులు చట్టవిరుద్ధంగా phone tapping కి పాల్పడిన విషయం ఇటీవల వెలుగులోకి వచ్చింది. అప్పటి విపక్ష నేతల ఫోన్లు ట్యాప్ చేసి కీలక సమాచారాలు సేకరించడంతో పాటు ఎందరో సినీ ప్రముఖులు మరియు వ్యాపారవేత్తల ఫోన్లు ట్యాప్ చేసి వారి వ్యక్తిగత విషయాలు సేకరించి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసినట్లు ఆరోపణలు వస్తున్నాయి. సమంత, నాగచైతన్య విడిపోవడానికి కూడా ఈ phone tapping వ్యవహారమే కారణమని ప్రచారం జరుగుతోంది. సమంతతో పాటు ఎందరో హీరోయిన్ల ఫోన్లు అప్పుడు ట్యాప్ అయ్యాయని వార్తలొస్తున్నాయి. దీని వెనుక అప్పటి IT మంత్రి కేటీఆర్ ఉన్నారని కొందరు ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలో ఈ వివాదంపై తాజాగా స్పందించిన కేటీఆర్ షాకింగ్ కామెంట్స్ చేశారు. phone tapping వ్యవహారంతో తనకు ఎలాంటి సంబంధం లేదని కేటీఆర్ చెప్పారు. హీరోయిన్లను బెదిరించారని కొందరు ఆరోపిస్తున్నారు. అలాంటి దిక్కుమాలిన పనులు చేయాల్సిన కర్మ నాకు పట్టలేదని అన్నారు. ఇలాంటి ఆరోపణలు చేస్తే తాట తీస్తానని బెదిరించిన కేటీఆర్ ఈ వ్యవహారంపై న్యాయ పోరాటం చేస్తానని తెలిపారు. అంతేకాక తన క్యారెక్టర్ను తప్పుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రైనా ముఖ్యమంత్రైనా తాట తీస్తామని మాస్ వార్నింగ్ ఇచ్చారు.